పునీత మత్తయి గారు రాసిన పవిత్ర సువిశేషంలోని భాగము.
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
మత్తయి సువార్త పదవ అధ్యాయము ఒకటో వచనం నుండి ఏడవ వచనం వరకు. యేసు తన పన్నిద్దరు శిష్యులను చెంతకు పిలిచి అపవిత్రాత్మలను పారదోలుటకు సకల వ్యాధి బాధలను పోగొట్టుటకు వారికి అధికారం ఇచ్చెను. ఆ పన్నిద్దరు అపోస్తుల పేర్లు ఇవి. అందు మొదటి వారు పేతురు అనబడు సీమోను, తదుపరి అతని సోదరుడు ఆంద్రేయ, జెబెదయి కుమారుడు యాకోబు, అతని సోదరుడు యోహాను, ఫిలిప్పు, బర్తలోమియ, తోమా, సుంకరియగు మత్తయి, అల్పయి కుమారుడు యాకోబు, తద్దయి, కానానీయుడగు సీమోను, ఆయనను అప్పగించే యూదా ఇస్కరియోతు. యేసు పన్నిద్దరు శిష్యులను పంపుచు వారికి ఆజ్ఞ ఇచ్చెను. అన్ని జనుల నుండి ఏ ప్రదేశంలోనూ అడుగు మోపవలదు. సమరయులు ఏ పట్టణం ప్రవేశింపరాదు. కానీ చెదిరిపోయిన గొర్రెల వలెనున్న ఇజ్రాయేలు ప్రజల యొద్దకు వెళ్ళి పరలోక రాజ్యం సమీపించిందని ప్రకటింపుడు. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచుడు, మరణించిన వారిని జీవంతో లేపుడు, కుష్ఠరోగులను శుద్ధులను కావింపుడు, దెయ్యములను వెళ్ళగొట్టుడు. మీరు ఉచితంగా పొందితిరి, ఉచితంగానే వసుకుడు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మాట్లాడే మాటలను ఒకసారి మనం ఆలకిద్దాం. హోషేయ గ్రంథంలో మనం చూసుకుంటే దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో కొన్ని మాటలను మాట్లాడుతున్నాడు. హోషేయ గ్రంథము పదో అధ్యాయము పన్నెండవ వచనం. నేను ఇట్లంటిని మీరు క్రొత్త పొలంను దున్నుకొనుడు, న్యాయమని విత్తనములను వేసి దైవ ప్రేమను పంటను కోసుకొనుడు. చూడండి, ఇప్పుడు వరకు ఇజ్రాయేల్ ప్రజలతో చెప్పే మాట, దేవునికి వ్యతిరేకంగా జీవించారు, పాపమనే ఊబిలో మీరున్నారు, మీరు బలిపీఠంలో కట్టి నాకు బలిలు అర్పించిన అవి నేను స్వీకరించలేకపోయాను. ఎందుకంటే మీరు నాకు విరోధంగా ఉండి బలిపీఠములను కట్టించి బలిలు అర్పించుండొచ్చు. అంటే ఇప్పుడు వరకే మీరు పాపమనే ఊబిలో అలా ఉండిపోయారు. ఇప్పుడు మీ జీవితాలను మీరు మార్చుకొని ఏమంటున్నాడు, క్రొత్త పొలములను దున్నుకొనుడి. అంటే కొత్త జీవితాన్ని ప్రారంభించండి. ఎప్పుడైతే మీరు కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాడో న్యాయం అనే విత్తనములు వేసి దైవ ప్రేమ అనే పంటను కోయడి. అంటే ఏంటంటే మీరు కొత్తగా జీవించటం మొదలుపెట్టి మంచి తలంపులు, మంచి ఆలోచనలు, ఇతర పట్ల ప్రేమ ఆప్యాయతలు కలిగి మీరు ఉంటే రానున్న రోజుల్లో దానికి తగిన ఫలితాన్ని మీరు పొందుకుంటారు. ఒకవేళ పాత జీవితం అంటే పాపమనే ఊబిలో ఉండిపోయి మీరు ఏ పని చేసినా దానికి తగిన ఫలితము, పాపం వల్ల వచ్చే జీతము మరణం. పాపాన్ని విత్తేరనుకో దానివల్ల మరణం వస్తుంది. మీ జీవితాలను మార్చుకుని, మీ బ్రతుకులను మార్చుకుని, ప్రేమ, ఆప్యాయత, న్యాయము, మంచి చెడ్డ తెలుసుకుని మీరు జీవిస్తే దానికి తగిన ఫలితాన్ని కూడా మీరు పొందుకుంటారని దేవుడు చెబుతూ ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో ఏమవుతుంది? ఒకసారి ఆ రెండు వచనాలు మనం చదువుకుందాం. పదో వచనం, పన్నెండో వచనం అంటే హోషేయ గ్రంథం పదో అధ్యాయం పన్నెండో వచనం. నేను ఇట్లాంటిని, మీరు క్రొత్త పొలమును దున్నుకొనుడి, న్యాయమును విత్తనములు వేసి దైవ ప్రేమని పంటను కోసుకోండి, మీరు ప్రభువైన నా చెంతకు తిరిగి రావలెను. చూడండి, న్యాయంగా జీవించండి, చక్కగా ఉండండి. అలా ఉండటం వల్ల దేవుని ప్రేమ మీరు పొందుకుంటారు, దేవుని ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు, దేవుని యొక్క దీవెనలు పొందుకుంటారు. అందుకనే ఏ పంటనైతే విత్తుతామో అదే పంటను మన జీవితంలో కోస్తామని దేవుడు చెప్తున్నాడు. మీరు మంచిగా ఉండండి, విశ్వాసం కలిగి ఉండండి, దేవుని పట్ల భక్తి కలిగి ఉండండి, భయం కలిగి ఉండండి, ఇతరులను ప్రేమించండి. అలా మీరు చేస్తే నా ప్రేమను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. నా ద్వారా అనేక క్రియలను మీరు చూస్తారు, నా ద్వారా అనేక ఆశీర్వాదాలు మీరు చూస్తారని దేవుని వాక్యము ప్రత్యేకంగా పలుకుతుంది. కాబట్టి చూడండి, కొంతమంది హృదయాలను చూస్తే భయంకరమైన ఆ హృదయం నిండా ప్రేమ తప్ప, మంచి తప్ప, మంచి ఆలోచనలు తప్ప ఆ హృదయంలో మిగతా అన్నీ ఉంటాయమ్మా. కుళ్ళు, కుశుద్ధం, అసూయ, ద్వేషము, పగ, ఈర్ష్య. ఇలా ఉండి నువ్వు దేవుని సన్నిధికి వచ్చి క్రీస్తు శరీర రక్తాల్లో పాలు పంచుకుని నువ్వేం పొందుకోగలుగుతావు? దేవుని శరీర రక్తాలను స్వీకరించేవారు యోగ్య రీతిగా వాటిని స్వీకరించాలి. ప్రభు తప్ప మన హృదయంలో మరొక కుళ్ళు, కుశుద్ధం, అసూయ, ద్వేషాలు అవి ఉండకూడదు. దేవుడు తప్ప మన హృదయంలో పాపం అనేది ఉండకూడదు. యేసయ్య ఆలోచనలు తప్ప మన మన జీవితంలో వేరే ఆలోచనలు ఉండకూడదు. అందుకనే ఎవరైతే చక్కటి హృదయాన్ని కలిగి ఉంటారో అప్పుడు దేవుని ఆశీర్వాదాలు వారి మీదకి వస్తాయి. గుళ్ళో కూర్చుంటున్నాం, దేవునికి అనుకూలంగా మనం దేవుని మందిరంలో ఉన్నామా? మన ఆలోచనలు అలా ఉండయా? మన తలంపులు అలా ఉండయా?
మన దేవుని సన్నిధిలో వచ్చి ప్రార్థనలో పాల్గొంటున్నాం. మన జీవితాలు ఎలాగ ఉన్నాయి, ఎలా ఉన్న వాళ్ళు అలాగే ఉంటున్నారు, వస్తున్నారు, కూర్చుంటున్నారు, వెళ్ళిపోతున్నారే. కానీ ఇదిగో నేను దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న, నా హృదయంలో పాపం ఉంది, నా హృదయంలో ఆలోచనలు చాలా తేడాగా ఉన్నాయి, నా జీవితంలో నేను దేవునికి దగ్గరగా ఉండలేకపోతున్నాను, ఎందుకంటే లోకానుసారమైన ఆలోచనలతో నా జీవితం నిండిపోయింది. వాటిని తొలగించినప్పుడు దేవునికి మనం దగ్గర అవుతాం. అప్పుడు దేవుని యొక్క కార్యాలు స్పష్టంగా మనం చూడగలుగుతాం. చూడండి, ఒక్కొక్క వ్యక్తిని చూస్తూ ఉంటే మంచి మా బాధ అనిపిస్తుంది. ఎదుటి వారిని ప్రేమించటం తెలవదు. కొంతమంది ఎదుటి ఎదుటి వారిని ద్వేషించటమే వాళ్ళ పని. ఎప్పుడు కూడా ఒక వ్యక్తులపైన అసూయ కలిగి జీవించే వారంగానే ఉంటాం. అసూయ ఎముకల్లో కుళ్ళు పట్టేస్తుంది. అసూయ కలిగిన వారు ఎముకల్లో కుళ్ళు కుళ్ళు పట్టేస్తుంది. నీతో పాటు జీవించే నీ నీతో పాటు బ్రతికే వ్యక్తిని నువ్వు ప్రేమించలేకపోతున్నావంటే, నీతో పాటు జీవించే వ్యక్తిని నువ్వు పలకరించలేకపోతున్నావంటే, నీతో పాటు జీవించే వ్యక్తులకి ఒక గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వకపోతున్నావంటే నీ భక్తి ఎవరికి కావాలండి? దేవుడు అలాంటి భక్తిని కోరుకుంటాడా, స్వీకరిస్తాడా? ఎదుటి వ్యక్తిని ప్రేమించలేని నీవు, ఎదుటి వ్యక్తిని ఆదరించలేని మనము, ఎదుటి వ్యక్తిని చక్కగా చూడలేని మనము, ఎదుటి వ్యక్తుల పైన అసూయ, పగలు, ద్వేషాలు పెట్టుకుంటున్న మనము, మనల్ని దేవుడు ఆదరిస్తాడండి? అది దేవుడు కోరుకునేదే కాదు. అందుకని దేవుడు చెప్తున్నాడు, అన్యాయంగా జీవించటం మానేసి మీరు కొత్తగా బ్రతకటం ప్రారంభించండి. అప్పుడు ప్రేమ అనే పంటను, దేవుని ప్రేమను మీరు పొందుకుంటారు. మనుష్యుల ప్రేమను కూడా మీరు పొందుకుంటారు. ఇరుగువారి ప్రేమను కూడా మీరు పొందుకుంటారు. ఎప్పుడైతే మన హృదయంలో అసూయ, ద్వేషం, పగ ఉందో అప్పుడు మన జీవితాల్లో మనం వచ్చిన దేవుని సన్నిధికి వచ్చిన అలాంటోళ్ళు నాకు వద్దు అంటున్నాడు. నువ్వు ఏదైనా అర్పణ ఇవ్వాలనుకుంటే ముందు నీ జీవితాన్ని సరి చేసుకో. ఏదైనా దేవునికి ఇవ్వాలనుకుంటే నువ్వు ముందు నువ్వు దేవుని దేవుని దేవునికి దేవుని పీఠం వద్దకు రాకముందే, బలిపీఠం వద్దకు రాకముందే నీ జీవితాన్ని సరి చేసుకుని ఇక్కడ కాలు పెట్టు అంటున్నాడు. ఎందుకంటే ఎలాంటి జీ ఏ ఏ జీవితం ఎలాంటి జీ అంటే చెడు జీవితం అనేది దేవునికి ఇష్టం లేనిది. అలాగే నువ్వు ఇక్కడికి రావద్దు అంటున్నాడు. రావు, ఇక్కడ పీఠం దగ్గరకు వచ్చే ముందు నీ జీవితాన్ని సరి చేసుకుని రమ్మని యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మన జీవితాలను మార్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.